Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. అసలు ఈ మాట వినటానికి ఎలా ఉన్నదో చూసారు ప్రియులారా. ఎవరైనా మనకు ఏదైనా హెల్ప్ చేసినా, సహాయం చేసినా కొంతకాలమే ఉంటుంది తప్ప అది ముదిమి వచ్చే వరకు. పైగా మన పిల్లల్ని 5 సంవత్సరాల లోపలనే ఎత్తుకుంటాం మనం, తర్వాత ఎత్తుకోలేం, బరువు అయిపోతారు. కానీ మన యేసయ్యకి మనం బరువు కాదంట. ముదిమి వచ్చే వరకు కూడా మనల్ని ఎత్తుకుంటాడంట ఆయన. నమ్ముతున్నారా? కాబట్టి నిన్ను ఎత్తుకున్నాడంటే నీ సమస్యను కూడా ఆయన మోసుకుని వెళ్ళిపోయాడని అర్థం. నమ్మిన వారు ఈరోజే స్వతంత్రించుకుందరుగాక. యేసయ్యానికి వందనాలు. మమ్మల్ని ముదిమి వచ్చే వరకు ఎత్తుకునే అంత ప్రేమ కలిగిన దేవుడు, మరి మేము సమస్యలు ఇబ్బందులు ఉన్నప్పుడు విడిపించి గొప్ప చేసే దేవుడు. ఈ సత్యాన్ని గ్రహించి ప్రతి వారు స్వతంత్రించుకున్నట్టుకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.